అవునయ్యా, jagan టిప్పర్ డ్రైవర్కే సీట్ ఇచ్చాడు. ఏం తప్పు చేశాడయ్యా Jagan అని అడుగుతున్నా. నువ్వు అవహేళన చేసేందుకు ఏం తప్పు చేశాడు అని అడుగుతున్నా. నిజంగా ఇది నువ్వు చేయలేని పని. నువ్వు కోట్లకు కోట్ల డబ్బులున్న పెత్తందారులకు టికెట్లు ఇచ్చావు. నేను ఒక సామాన్యుడికి, ఒక పేదవాడికి పార్టీ తరపున నిలబెట్టించి టికెట్ ఇచ్చి గెలిపించే కార్యక్రమం చేస్తున్నా. మీకు నాకు ఉన్న తేడా ఇదే chandrababu. Singanamala అభ్యర్థి మా వీరాంజనేయులు టిప్పర్ డ్రైవరే అయి ఉండొచ్చు, పేదవాడే అయి ఉండొచ్చు, కానీ నీకంటే ఎక్కువే చదివాడు. ఎంఏ ఎకనామిక్స్ చేసి బీఈడి చదివాడు. నీ ప్రభుత్వంలో ఉద్యోగం రాక టిప్పర్ డ్రైవర్ అయ్యాడు. నేను ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి నిలబెట్టాను. పక్కనున్న మడకశిరలో కూడా ఒక ఉపాధి హామీ కూలీకి టికెట్ ఇచ్చా. రేపు అక్కడికి వెళ్ళి ఒక ఉపాధి హామీ కూలీకి jagan టికెట్ ఇచ్చాడు అని హేళన చేస్తావేమో. నేను పేదవాడిని ఉన్నత స్థానంలో నిలబెడుతున్నా. నువ్వు వచ్చి వారిని టిప్పర్ డ్రైవర్ అంటూ, ఉపాధి హామీ కూలీ అంటూ చులకన చేస్తున్నావు. అది నీకు నాకు ఉన్న తేడా. ఇది singanamala YCP MLA అభ్యర్థి వీరాంజనేయులు గురించి కొద్ది రోజుల క్రితం jagan అన్న మాటలు. ఎమ్మెల్యే అయిన భార్యకు ఎమ్మెల్యే భర్త ఈసారి టికెట్ ఇవ్వకుండా వాళ్ళ ట్రిప్పర్ డ్రైవర్కు సీట్ ఇప్పించుకున్నాడు తమ్ముళ్ళు. అవునా, నిజమేనా? ఇది గొప్పేడేనా? నాకు ఇది చెప్పలేదు, నేను వస్తా ఉంటే వీళ్ళు చెప్పారు. భార్య కంటే టిప్పర్ డ్రైవర్ అయితే ఎడం చేత్తో వేలిముద్ర వేసే వాళ్ళను పెట్టుకుంటున్నారు. ఆయన టిప్పర్ డ్రైవర్ని పెట్టాడు. గొప్పోడు భయ్యా నువ్వు, శబాష్. డెఫినెట్గా నిన్ను అభినందించాల్సిందే. నీ తెలివితేటలకు శబాష్. ఇవి అంతకుముందు chandrababu అన్న మాటలు. chandrababu నిజంగానే వైసీపీ అభ్యర్థి వీరాంజనేయులను అవమానిస్తూ మాట్లాడారా? అసలు chandrababu మాటల వెనక అర్థమేంటి? అదే సమయంలో వైసీపీ అభ్యర్థి వీరాంజనేయులు నిజంగానే నిరుపేదవాడా? ఎంఏ ఎకనామిక్స్తో పాటు బీఈడీ కూడా చదివి టిప్పర్ డ్రైవర్గా ఎందుకు మారాల్సి వచ్చింది? అసలు singanamalaలో రాజకీయం ఎలా ఉండబోతుంది? ఎవరు గెలిచే ఛాన్సులు ఉన్నాయి వంటి వివరాలను ఈ వీడియోలో చూద్దాం. ముందుగా singanamala నియోజకవర్గం నుంచి కొన్ని వివరాలను చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాస్తవానికి singanamala నియోజకవర్గానికి ఓ సెంటిమెంట్ ఉంది. ఈ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారో, ఏ పార్టీ అభ్యర్థి విజయం సాధిస్తారో అదే పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది అన్నది ఓ సెంటిమెంట్. 1983 సంవత్సరం నుంచి, అంటే టీడీపీ ఆవిర్భావం నుంచి నేటి వరకు ఏకంగా 9 సార్లు సార్వత్రిక ఎన్నికలు జరిగితే ఈ 9 సార్లు కూడా ఇదే సీన్ రిపీట్ అయింది. 1983 సంవత్సరంలోనూ 1985 సంవత్సరంలోనూ ఇక్కడ టీడీపీ అభ్యర్థులు గెలిచారు. ఆ రెండు ఎన్నికల్లోనూ ఉమ్మడి ఏపీలో టీడీపీ అధికారంలోకి వచ్చింది. 1989లో ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి గెలిచారు. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. మళ్ళీ 1994లోను 1999లోను ఇక్కడ టీడీపీ అభ్యర్థి గెలిచారు. ఆ రెండు ఎన్నికల్లోనూ ఉమ్మడి ఏపీలో టీడీపీ మళ్ళీ అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత 2004లోను 2009లోను ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి గెలిస్తే రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇక ఆ తర్వాత 2014లో singanamala నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి గెలిస్తే రాష్ట్రంలోనూ టీడీపీ అధికారంలోకి వచ్చింది. ఇక 2019లో ఇక్కడ వైసీపీ అభ్యర్థి జొన్నలగడ్డ పద్మావతి గెలిస్తే రాష్ట్రంలోనూ వైసీపీ అధికారంలోకి వచ్చింది. సో singanamalaలో ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది అనేది సెంటిమెంట్. సో ఈసారి ఇక్కడ ఎవరు గెలుస్తారో అన్నది కేవలం ఆ నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. singanamalaలో గత ఎన్నికల్లో టీడీపీ తరపున బండారు శ్రావణశ్రీ పోటీ చేశారు. వైసీపీ తరపున జొన్నలగడ్డ పద్మావతి బరిలోకి దిగారు. ఆ ఎన్నికల్లో 46,242 ఓట్ల మెజార్టీతో వైసీపీ అధికారంలోకి వచ్చింది. వాస్తవానికి అంత మెజార్టీని సాధించిన జొన్నలగడ్డ పద్మావతికే ఈ ఎన్నికల్లోనూ సీటు దక్కాలి. ఆమె తప్ప మరో ప్రత్యామ్నాయమే మొన్నటి వరకు వైసీపీలో లేదు కూడా. కానీ ఏడాది క్రితం నుంచి సీన్ రివర్స్ అయింది. singanamala నియోజకవర్గం అనేది ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. ఎస్సీ ఎస్టీలకు రిజర్వ్ అయిన మెజార్టీ స్థానాల్లో ఆయా కులాలకు చెందిన వారికి సీట్లను కేటాయిస్తున్నారు. కానీ పెత్తనం మాత్రం అగ్రవర్ణాలదే. ఇదే సీన్ చాలా నియోజకవర్గాల్లో కనిపిస్తూ ఉంది. singanamala విషయానికి వస్తే జొన్నలగడ్డ పద్మావతికి గత ఎన్నికల్లో సీటు దక్కింది అంటే అందుకు ప్రధాన కారణం ఆమె భర్త. ఆమె భర్త పేరు సాంబశివారెడ్డి. జొన్నలగడ్డ పద్మావతిది ఎస్సీ కులం, ఆమె భర్తది మాత్రం రెడ్డి క్యాస్ట్. ప్రేమ వివాహమో లేక పెద్దలు కుదిర్చిన సంబంధమో అసలు విషయం ఏమిటో తెలియదు, కానీ వారిద్దరూ పెళ్లి చేసుకున్నారు. మంత్రి పెద్దిరెడ్డికి ఈ సాంబశివారెడ్డి ప్రధాన అనుచరుడిగా ఉన్నారు. సో అలా పెద్దిరెడ్డి సిఫారసుతో జొన్నలగడ్డ పద్మావతికి గత ఎన్నికల్లో సీటు దక్కింది. ఈ ఎన్నికల్లో కూడా ఆమెకి సీటు దక్కాల్సి ఉంది. కానీ ఆమె ఈ ఏడాది ప్రారంభంలో జనవరి నెలలో చేసిన కొన్ని ఆరోపణలు పక్క నియోజకవర్గాల ఎమ్మెల్యేలతో ఆమె వ్యవహార శైలి అధిష్టానానికి నచ్చలేదు. ఎస్సీ మహిళ అయితే మీ కాళ్ళు పట్టుకోవాలా, అందరి కింద అణిగిమణిగి ఉండాలా, వాళ్ళ ఈగో సాటిస్ఫై చేయడం కోసం వాళ్ళ కాళ్ళు పట్టుకోవాలా, ఈ 5 ఏళ్ల టర్మ్లో నన్ను ఎన్నోసార్లు ఇబ్బందులు పెట్టారు, ఒక ఎస్సీ మహిళ అంటే అంత చిన్న చూపా అంటూ తాడిపత్రి ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి, అనంతపురం ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డిలపై ఈ ఏడాది జనవరి నెలలో ఘాటు విమర్శలు చేశారు. నేరుగా ఫేస్బుక్ లైవ్లోకి వచ్చి మరీ ఆమె ఆ కామెంట్స్ చేశారు. ఇప్పటికీ కూడా ఆమె ఫేస్బుక్ ఖాతాలో ఆ వీడియో ఉంది. ఇంతకుముందు నుంచి వారితో ఉన్న విభేదాలు, తన నియోజకవర్గంలో ఇతర నియోజకవర్గాలకు చెందిన వారి ఎమ్మెల్యేల పెత్తనాన్ని ఆమె భరించలేక ఈ కామెంట్స్ చేశారు. తనకు సీటు దక్కకుండా వాళ్లే కుట్రలు చేస్తున్నారన్న అనుమానాన్ని కూడా ఆమె వ్యక్తం చేశారు. అదే సమయంలో నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా పనికిరానప్పుడు నేను సిఫారసు చేసిన వ్యక్తి ఎలా పనికొస్తాడంటూ ఆమె కామెంట్స్ కూడా చేశారు. అయితే భర్త సాంబశివారెడ్డి మధ్యవర్తిత్వంతో పెద్దిరెడ్డి అండదండలతో ఎమ్మెల్యే సీటు విషయంలో ఓ ఫైనల్ నిర్ణయం అయితే జరిగిపోయింది. పద్మావతికి మాత్రం టికెట్ ఇవ్వడం కుదరదు. ఆమెకు బదులుగా నువ్వు ఎవరిని సిఫారసు చేసినా మాకు ఓకే అంటూ అధిష్టానం నుంచి గ్రీన్ సిగ్నల్ రావడంతో సాంబశివారెడ్డి ఆలోచనలో పడ్డారు. ఇంకెవరో అయితే నియోజకవర్గంలో తన ఆధిపత్యానికి భంగం కలుగుతుందేమోనన్న ముందు చూపుతో తన టిప్పర్ డ్రైవర్ని బరిలోకి దించాలనుకున్నారు. ఆయనే m veeranjaneyulu. ఈ వీరాంజనేయుల్ని ఎందుకు సాంబశివారెడ్డి సెలెక్ట్ చేసుకున్నారన్నది కూడా ఇక్కడ ముఖ్యమే. పెద్దిరెడ్డికి సాంబశివారెడ్డి ఎలా ముఖ్య అనుచరుడో సాంబశివారెడ్డికి ఈ వీరాంజనేయులు కూడా ఓ రేంజ్ ఫాలోవర్ అన్నమాట. singanamala మండలం సి బండమీదపల్లికి చెందిన వీరాంజనేయులు తండ్రి పేరు వెంకటప్ప. ఈ వెంకటప్ప గతంలో బండమీదపల్లికి సర్పంచ్గా కూడా పనిచేశారు. అప్పటి నుంచి సాంబశివారెడ్డితో వెంకటప్పకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అలా తన కొడుకు వీరాంజనేయులను సాంబశివారెడ్డికి పరిచయం చేశారు. jagan అన్నట్టుగా వీరాంజనేయులు ఎంఏ ఎకనామిక్స్ చదివారు, బీఈడీ కూడా పూర్తి చేశారు. ఈ రోజుల్లో డిగ్రీలు చదివిన వాళ్ళే ఏదో ఒక జాబ్ చేసుకుంటూ ఉన్నారు. చిన్నదో పెద్దదో ఏదో ఒక ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉన్నారు.
బీఈడీ కూడా చేశారు కాబట్టి అవసరమైతే ఏ ప్రైవేట్ స్కూల్లో అయినా కూడా వీరాంజనేయులు పనిచేయగలరు. కానీ అలాంటి జాబులేమీ వీరాంజనేయులు చేయటం లేదు. మరీ గత్యంతరం లేని పరిస్థితి ఉంటే తప్ప ఉపాధి హామీ పనులకు టిప్పర్ డ్రైవర్లుగాను మారటమో చేస్తున్నారు. మరి టిప్పర్ డ్రైవర్ అంటూ ప్రచారం జరుగుతున్న ఈ వీరాంజనేయులది అలాంటి పరిస్థితేనా అని ఆరాధిస్తే కాదు అనే సమాధానం చెప్పాల్సి ఉంది. వీరాంజనేయులు తండ్రి మాజీ సర్పంచ్, అలాగే వీరాంజనేయులు భార్య ప్రమీల రాష్ట్ర నాటక అకాడమీ చైర్పర్సన్. గతంలో ఓ సభలో బుట్టారేణుక ఆస్తులు అంతంత మాత్రమే అంటూ సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్పడం, అది కాస్త ట్రోలింగ్కు గురవటం అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ వీరాంజనేయులుది jagan చెప్పినట్టు మరి నిరుపేద కుటుంబం అయితే కాదు, అలానే కోట్ల కోట్ల ఆస్తి ఉన్న కుటుంబం కూడా కాదు. కాకపోతే ఆర్థికంగా స్థితిమంతులే. అందులోనూ ఎన్ని కోట్లైనా ఖర్చు పెట్టగలిగే సాంబశివారెడ్డి పక్కనే ఉన్నారు. వాస్తవానికి సాంబశివారెడ్డి కనుసన్నల్లో ఇసుక అక్రమ రవాణాను ఈ వీరాంజనేయులు నడిపిస్తున్నారని, ఈ క్రమంలోనే టిప్పర్ ఆపరేటింగ్ అప్పుడప్పుడు చేస్తూ ఉంటారని, అంతే తప్పితే ఆయన వృత్తిరీత్యా టిప్పర్ డ్రైవర్ ఏమాత్రం కాదన్నది ప్రతిపక్షాల ఆరోపణ. చంద్రబాబు పాలనలో ఉద్యోగం రాకపోవడం వల్లే టిప్పర్ డ్రైవర్గా మారాల్సి వచ్చిందన్న jagan కామెంట్లపై కూడా టీడీపీ నేతలు స్ట్రాంగ్ కౌంటర్లు ఇస్తున్నారు. ఈ 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసింది చంద్రబాబు కాదని jagan గారే అన్న విషయాన్ని ఆయన మర్చిపోయి ఉంటారంటూ సెటైర్లు పేల్చుతున్నారు. చంద్రబాబు పాలనలో ఉద్యోగం రాకపోతే ఈ 5 ఏళ్ల jagan పాలనలో కూడా ఆయనకు ఉద్యోగం రాకపోవడానికి కారణాలు ఏమిటంటూ ప్రశ్నిస్తున్నారు. సో ప్రతిపక్షాల ఆరోపణల గురించి పక్కన పెడితే ఎమ్మెల్యే పద్మావతి భర్త సాంబశివారెడ్డి వ్యాపారాలకు కేంద్ర బిందువుగా ఈ వీరాంజనేయులు వ్యవహరిస్తున్నారు అనేది మాత్రం క్లారిటీగా తెలిసిపోతున్న అంశం. అందుకే ఎవరినో తెచ్చి నెత్తి మీద పెట్టుకునే బదులుగా మన మనిషే ఎమ్మెల్యేగా ఉంటే బాగుంటుంది అనేది కూడా ఆయన ఆలోచన, నమ్మకం. అందుకే వీరాంజనేయులకు టికెట్ ఇవ్వాలంటూ jagan వద్ద సిఫారసు చేశారు. jagan కూడా ఆయనకు ఆమోదముద్ర వేశారు. ఇది వీరాంజనేయులకు ఎమ్మెల్యే టికెట్ దక్కడం వెనుక జరిగిన కథ. అయితే వీరాంజనేయులకు టికెట్ కేటాయించడంపై singanamala వైసీపీలో చాలా వ్యతిరేకత వ్యక్తమైంది. వివిధ మండలాల నుంచి నేతలంతా ఒక్కచోట చేరి ఆయనకు తప్ప వేరే ఎవరికి ఇచ్చినా కూడా మేము గెలిపించుకుంటామంటూ తీర్మానాలు కూడా చేసుకున్నారు. ఒకానొక తరుణంలో అభ్యర్థిని మార్చడం ఖాయమని అంతా అనుకున్నారు కూడా, ఆశించారు కూడా. కానీ వీరి ఆందోళనలపై చంద్రబాబు నీళ్లు చల్లినట్టయింది. ఆయన ఇంట్లో పనిచేసే టిప్పర్ డ్రైవర్కు ఎమ్మెల్యే టికెట్ ఇప్పించి గెలిస్తే పెత్తనమంతా తానే చేయాలని సాంబశివారెడ్డి చూస్తున్నారంటూ చంద్రబాబు చెప్పబోయి ఆయనకు అందిన రాంగ్ ఫీడ్బ్యాక్ వల్ల ఆయనకు చదువు కూడా రాదంటూ మాట్లాడారు. దాన్ని వైసీపీ తెలివిగా వాడుకుంది. స్వయంగా jagan కూడా ఓ సభలో చంద్రబాబు టిప్పర్ డ్రైవర్లను అవహేళన చేస్తున్నారంటూ ఆరోపణ చేసి, మేం పేదలకు టికెట్లు ఇస్తుంటే చంద్రబాబు పెత్తందారులకు టికెట్లు ఇస్తున్నారంటూ కామెంట్లు కూడా చేశారు. అదే సమయంలో వీరాంజనేయులు కూడా సెంటిమెంట్ అస్త్రాన్ని తెరపైకి తీసుకొచ్చి, అవును నేను పేదవాడినే, అయినంత మాత్రాన ఎన్నికల్లో పోటీ చేసే హక్కు లేదా అంటూ ప్రశ్నాస్త్రాలు సంధిస్తూ సానుభూతిని క్రియేట్ చేసుకుంటున్నారు. తద్వారా ఆయనపై వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు కూడా సైలెంట్ అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. అతనిని మార్చే ప్రసక్తే లేదని తెలియడంతో ఇన్నాళ్ళు వైసీపీలో ఉన్న మాజీ ఎమ్మెల్యే యామినిబాల తాజాగా వైసీపీకి రాజీనామా చేశారు. మరి మిగిలిన అసంతృప్త నేతలు కూడా పార్టీని పెడతారో లేక సైలెంట్గా పార్టీలోనే ఉంటారో లేక పార్టీలోనే ఉంటూ వీరాంజనేయులు ఓటమికి గోతులు తవ్వుతారో అన్నది మాత్రం ఎన్నికల తర్వాతే తేలబోతుంది. నిజానికి ఇక్కడ మొన్నటి వరకు టీడీపీ ఖచ్చితంగా విన్ అవుతుంది అన్న అభిప్రాయం వ్యక్తమైంది. కానీ Chandrababu చేసిన వ్యాఖ్యలను వైసీపీ తెలివిగా తన ప్రచారానికి వాడుకోవడంతో వైసీపీ అభ్యర్థిపై సానుభూతి ఏర్పడింది. దీనివల్ల ప్రస్తుతం టీడీపీ అభ్యర్థి బండారు శ్రావణశ్రీకి వైసీపీ అభ్యర్థి వీరాంజనేయులకు మధ్య హోరాహోరీ పోరు జరగబోతుంది. మరి ఎన్నికలకు ఇంకా నెల రోజుల పాటు సమయం ఉంది కాబట్టి ఈ గ్యాప్లో ఏం జరుగుతుంది, ఎవరు లీడ్లోకి వెళ్తారు, ఏ పార్టీ అభ్యర్థి గెలిచే ఛాన్స్ ఉందని మాత్రం చూడాల్సి ఉంది. ఇదండి singanamala రాజకీయం గురించిన వివరాలు, టిప్పర్ డ్రైవర్ గురించిన ఆసక్తికరమైన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.